చాలామంది ఏటీఎం కార్డులు తీసుకెళ్లి ఏటీఎంలో డబ్బులు తీసేటప్పుడు డబ్బులు తీయకముందు ఏం చేస్తారంటే Cancel బటన్ను రెండు మూడు సార్లు నొక్కుతారు. అప్పుడు మాత్రమే వాళ్ళు డబ్బు తీసుకోవడానికి సిద్ధమవుతారనమాట. ఇది మీలో చాలామంది చేస్తూనే ఉండవచ్చు. అయితే Cancel బటన్ నొక్కితే ఏటీఎం పిన్ దొంగతనానికి నివారించవచ్చని సోషల్ మీడియాలో ఒక మెసేజ్ అనేది వైరల్ అవుతుంది. ఈ పద్ధతిని హ్యాకర్లు గుర్తించడంలో లేదా మోసాన్ని నివారించడంలో సహాయపడుతుందని కూడా చెప్తున్నారు. కానీ ఇది నిజమా, కేవలం నకిలీ వార్త లేదా ఇంకేమైనా ఉంటుందా అనేది ఏటీఎం మోసం పెరుగుతున్న నేపథ్యంలో ఈ వార్తలో నిజాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇక డిజిటల్ ప్రపంచంలో నగదు లావాదేవీలు మీ అరచేతిలో వచ్చినప్పటికీ కూడా నగదు అంటే డబ్బులు క్యాష్ రూపంలో ఎంతో కొంత వాడుతూ ఉంటాం. దానికోసం ఏటీఎం మిషన్ల దగ్గర అయితే అవసరమైతే ఉంటుంది. అందుకే ప్రజలు ఏటీఎం మిషన్లను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే వాడే వ్యక్తులు కూడా డబ్బులు విత్డ్రా చేసుకునే ముందు రెండు మూడు సార్లు అయితే Cancel బటన్ నొక్కిన తర్వాతనే వాళ్ళైతే డబ్బు తీయడానికి అయితే ట్రై చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల డబ్బు డబ్బు అనేది దొంగిలించబడదని లేదా కార్డు పిన్ను దొంగిలించబడదని భావిస్తారనమాట. దీనివల్ల డబ్బు లేదా కార్డు పిన్ నెంబర్లు కూడా దొంగిలించబడమనే సందేశం ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో రిజర్వ్ బ్యాంకు అటువంటి సలహాను జారీ చేయలేదు. కానీ ఏటీఎం మెషిన్లలో Cancel బటన్ లావాదేవీని రద్దు చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుందని, అది హ్యాకింగ్ లేదా కార్డు స్కిప్పింగ్ వంటి మోసాలు నివారించదని, నిరోధించదు కూడా అని చెప్తూ ఉన్నారు. ఇటువంటి వైమానిక దాడులు ప్రజల్లో గందరగోళాన్ని కలిగిస్తాయి మరియు నిజమైన అవగాహన నుండి వారిని దూరం చేస్తాయన్నమాట. ఏటీఎంలోకి ప్రవేశించే ముందు కార్డు స్లాట్, కీప్యాడ్ లేదా మెషిన్లో ఏవైనా అసాధారణ పరికరాలు ఉన్నాయా అని తనిఖీ చేయడం మంచిది. స్కిమ్మింగ్ పరికరాలను కార్డు రీడర్లకు అనుసంధానించవచ్చు. మీరు ఏదైనా అనుమానాస్పద పరికరాన్ని చూసినట్లయితే ఆ ఏటీఎం ఆ ఏటీఎంను అయితే ఉపయోగించవద్దు మరియు వెంటనే బ్యాంకుకు తెలియజేయడం ఉత్తమం. ఇక ఏటీఎం లావాదేవీల కోసం ఎస్ఎంఎస్లు మరియు ఈమెయిల్ హెచ్చరికలను కూడా ప్రారంభించింది ఆర్బీఐ. ఇది అనధికారిక లావాదేవీలను వెంటనే గుర్తిస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ఏటీఎం మిషన్ నుంచి డబ్బు తీసినా లేదా చెక్ చేసినా ఏమైనా కానీ మీకు మెసేజ్ మరియు ఈమెయిల్ రూపంలో మీకు సందేశం వస్తుంది. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ లావాదేవీలను గమనించినట్టయితే వెంటనే బ్యాంకుకు వెళ్ళి వాటిని కంట్రోల్ చేయవచ్చు. మీ పిన్ నెంబర్ను క్రమం తప్పకుండా మారుస్తుండండి. ప్రతి మూడు నుంచి ఆరు నెలలకు ఒకసారి మీ ఏటీఎం పిన్ను మార్చుకోవడం ఉత్తమం. పుట్టినరోజులు ఒకటి రెండు మూడు నాలుగు లేదా మొత్తం ఒకట్లు మొత్తం రెండు ఇలా సులభంగా ఉండే నంబర్లను అయితే పెట్టవద్దని ఆర్బీఐ అయితే సూచిస్తుంది. బలమైన మరియు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ నాలుగు అంకెల పిన్ అనేది ఉపయోగించమని చెప్తున్నారు. కార్డు పోయినా లేదా ఎవరైనా దొంగిలించబడినా మొబైల్ బ్యాంకింగ్ లేదా బ్యాంక్ కస్టమర్ సర్వీస్ ద్వారా వెంటనే మీ కార్డును అయితే బ్లాక్ చేసుకోండి. ఇది దుర్వినియోగానికి ప్రమాదాన్ని అయితే తగ్గిస్తుంది. అపరిచితుల నుంచి సాయం పొందడం మానుకోండి. మీ కార్డు ఏటీఎంలో చిక్కుకుపోయినా లేదా సాంకేతికత లోపం ఏదైనా ఎదురైనా అపరిచితుల నుంచి మీకు తెలియని వారి గురించి సహాయం కోరే బదులు నేరుగా బ్యాంకు వారికి కాల్ చేయండి. కొంతమంది స్కామర్లు సహాయకారిగా ఉంటూనే, హెల్ప్ చేసేవాళ్ళగా ఉంటూనే చెప్పుకుంటూ కార్డు మరియు పిన్ నెంబర్లు అయితే దొంగిలించవచ్చు. సో ఇదంతా కూడా మీరు జాగ్రత్తగా చూసుకుని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మాత్రం ATMలో మీరు వెళ్ళేటప్పుడు ఏటీఎం కార్డు పెట్టకముందే రెండు మూడు సార్లు క్యాన్సిల్ చేయడం అనేది మానుకోండి. ఎందుకంటే దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అది కేవలం క్యాన్సిల్ బటన్ అనేది తీసుకొచ్చింది ATMలో డబ్బు మరియు ఏదైనా మీరు ట్రాన్సాక్షన్ క్యాన్సిల్ కోసం మాత్రం తీసుకొచ్చారు. మీరు అనవసరంగా కంగారు పడి మెషిన్లో ఉండే కొంచెం.